కుదావత్పూరు గ్రామము, నందిపేట మండలం, నిజామాబాద్ డిస్ట్రిక్ట్. ఎల్లమ్మ కొండపురం ఎల్లమ్మ అనే దేవస్థానానికి వచ్చాము. ఈ దేవస్థానానికి ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. పూర్తి వీడియోను వీడియోలో చెప్తుంటాను, వింటూ పూర్తి వీడియోని తెలుసుకోండి.
ఫ్రెండ్స్, కృతయుగంలో రేణుకా ఎల్లమ్మ దేవిని పరశురాముడు మూడు భాగాలుగా చేసిన సమయంలో అమ్మవారి యొక్క పాదాలు ఈ స్థలంలో పడి పావనమైన అని ప్రజలు నమ్ముతుంటారు.
దగ్గరికి వెళ్ళాక చూద్దాం.
అలాగే కాకుండా ఫ్రెండ్స్, రామరావణ యుద్ధంలో కూడా మూర్ఛితుడైన లక్ష్మణుడిని కాపాడడానికి, బ్రతికించడానికి సంజీవని పర్వతాన్ని హనుమంతుడు తీసుకుని వెళ్తున్న సమయంలో కొంత భాగం ఉత్తరంలో పడి శ్రీ సంజీవని క్షేత్రంగా వెలిసిందని ప్రజలు నమ్ముతారు. అలాగే కాకుండా కలియుగంలో శుక్ల యజుర్ యజుర్వేద కణ్వశాఖ శ్రీ కోనేనేని అనే బ్రాహ్మణ గురువు గారు అమ్మవారిని మెప్పించి తన తపోబలం చేత ఇక్కడ వామ దక్షిణ ఆచారాల ప్రకారము పూజించేటట్లు వరం పొందారని అమ్మవారి గురువుల దీవెనలతో లభించే పుణ్యక్షేత్రమని నమ్ముతారు. అలాగే ఈ శ్రీ కోనినేని దేవులు గురుదేవుల పరంపరగా అర్చకులచే ఈ వైదిక విధానంని అర్చన పూజలు జరుపుకునే సంప్రదాయ క్షేత్రం ఇది, పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్, చాలా పవిత్రమైన క్షేత్రం.
చూసారు కదా, స్నానం చేసి ఫ్రెండ్స్. ఇక్కడ గుడిలో ప్రత్యేకమైనది బండారి ఫ్రెండ్స్. ఈ బండారిని బొట్టుగా పెట్టుకుంటారు, అలాగే నోట్లో కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. అలాగే కాకుండా పూర్వ ఇంతకుముందు కాలంలో మనకి ఏమైనా పుల్లు అయితే అరే ఎల్లమ్మ ఇందిరా ఎల్లమ్మ ఇందిరా అని చెప్పేసి ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి రండి అని చెప్పేసి ఇదే దేవాలయానికి వచ్చేవారు. ఈ ఎల్లమ్మ దేవాలయానికి వచ్చి దేవాలయానికి ముడుపులు కట్టడం కానీ, కొబ్బరికాయ కొట్టడం కానీ, మేకలు కోసుకోవడం, కోడి కోసుకోవడం కానీ వాళ్ళకు తోచనైనంత సాయంతో దేవుణ్ణి ఆరాధించేవారు, మొక్కేవారు. అలాగనే ఆ పుల్లు తగ్గుతాయని నమ్మేవారు. అందుకే ప్రతి సంవత్సరం తప్పకుండా అమ్మవారికి కోపం రావద్దని, శాంతిగా ఉండాలని వచ్చి అమ్మవారిని ప్రార్థించేవారు. ఇప్పుడు కూడా అలానే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇంత పురాతనమైన ఈ కోనేరు రాముడు లక్ష్మణుడు సీత వనవాస సమయంలో లక్ష్మణుడి కోనేటి దండంతో ఏర్పరిచిన కోనేరు ఇది. ఇందులో స్నానాలు చేస్తే చర్మ వ్యాధులు పోతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇది ఇంత పెద్ద కొండపైన ఈ కోనేరు ఉండడం చాలా ఆశ్చర్యం ఫ్రెండ్స్. ఎంత స్వచ్ఛంగా నీళ్లు ఉంటాయో చూడండి. దేవతల యొక్క శక్తి అలా ఉంటుంది. మీరు కూడా వచ్చి ఎప్పుడైనా దర్శించే ప్రయత్నం చేయండి. ఈ కోనేరు, ఈ దేవాలయం చాలా పవిత్రమైనది.
దేవుడికి నవ్వి ఏమన్నా అంత మంచిగా కానీ నాకు ఏదన్నా కోరుకున్నది అని దేపితే మనకు అయ్యేటట్టు ఉంటే అలకగా చేస్తుంది.
దేవుడికి నవ్వి ఏమన్నా అంత మంచిగా కానీ నాకు ఏదన్నా కోరుకున్నది అని దేపితే మనకు అయ్యేటట్టు ఉంటే అల్కగా తీస్తుంది. గణపతికి.
చూశారు ఫ్రెండ్స్, భక్తులు ఏమంటున్నారంటే ఇది లేపుతున్నప్పుడు బరువు పోతే వారి కోరికలు ఇలా ఉంటాయని, జర ఈజీగా లేస్తే కోరికలు తొందరగా నెరవేరుతాయని నమ్మకము. చూసిరు కదా ఎంత బాగుంది గ్రీనరీ, పెద్ద గుట్ట ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దది. చూడు అప్పటి గుళ్ళు కాబట్టి ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఇక్కడ దేవుడికి ముఖ్యంగా ఇష్టమైనది కళ్ళు సాకపోస్తారు. కళ్ళు సాకపోసి గుగ్గులం పెట్టి నైవేద్యం చేసి నైవేద్యం పెడుతుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, వాని ముడుపులు కడతారు కోరికల కోసం. కట్టేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, తొట్లెలు తొట్లెలు కడతారు ఫ్రెండ్స్. చూడండి, తొట్లెలు కట్టి కుంకుమ పసుపు వేసి బండారేసి ఇక్కడ దానికి ఒకసారి వచ్చి కంపల్సరీ అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తారు. కొందరు తీపి నైవేద్యం కానీ, లేదా మేకలు కోయడం కానీ, కోళ్ళు కోయడం కానీ, వాళ్ళకి నచ్చిన కోరికలు వచ్చి ఇక్కడ తీర్చుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి గోపురం ఫ్రెండ్స్. మొత్తం ఈ గుడి పూర్తి వీడియోని మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు డెవలప్ చేశారు ఫ్రెండ్స్, ఇంతకుముందు గుడి ఉండేది కాదు, కానీ ఇప్పుడు గుడి కట్టినారు. చూడండి, కొండ పెద్దగా కనిపిస్తుంది చూసారా, పూర్తిగా ఇదంతా డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా ప్రత్యేకత ఇక్కడ కళ్ళు కూడా దేవతకి సమర్పిస్తారు. చూడండి, ఆటలు కోసిరు దేవుడికి. ఇదే ప్లేస్, మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు రావచ్చు, బాగుంటది. ఈ యొక్క వీడియో పూర్తి వీడియో చూశారు కదా, గుడికి రావడానికి మార్గం ఎలా ఉంటుందో చూడండి, ఎంత గుట్ట హైట్ మీద ఉంటుందో చూడండి. నాకు ఎందుకంటే గుట్ట పైనుంచి కింద దిగుతుంటే ఆ లొకేషన్ మంచిగా కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత డౌన్ ఉందో, ఇదంతా గుట్ట ప్రాంతము. ఇది దిగుతున్నాం కదా ప్లేస్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా.